Hello friends, welcome back to our channel. Saudi అరేబియాలో ఎనిమిది వేల సంవత్సరాల పురాతన ఆలయం బయటపడింది. ఆలయ అవశేషాలు ఉన్న ప్రాంతాన్ని ఆ దేశపు పురావస్తు శాఖ కనుగొంది. ఆ పురాతన ఆలయానికి సంబంధించిన అవశేషాలకు సంబంధించిన ఫోటోలను పురావస్తు శాఖ సోషల్ మీడియాలో షేర్ చేయగా తెగ వైరల్ అవుతోంది. సౌదీ ప్రైమ్ ఏజెన్సీ నివేదిక ప్రకారం సౌదీ అరేబియా రాజధాని అయిన రియాద్కు నైరుతి దిశలో ఉన్న ఆల్ఫాలో ఎనిమిది వేల సంవత్సరాల నాటి పురాతన ఆలయం కనుగొనబడింది. ఒకప్పుడు అక్కడ ఆల్ఫా ప్రజలు పూజలు చేసేందుకు ఈ ఆలయానికి వచ్చారని తెలుస్తోంది. ఆ దేశపు పురావస్తు శాఖ శాస్త్రజ్ఞుల బృందం కొత్త సాంకేతిక సహాయంతో మతపరమైన కేంద్రాన్ని వెలికితీసింది. పరిశోధన కోసం ఇంకా చాలా అవశేషాలు కనుగొన్నారు. ఆ ఆధారాలన్నింటినీ పరిశోధనకు పంపారు. సౌదీ గెజెట్ ప్రకారం ఆల్ఫాలోని ఈ ముఖ్యమైన ప్రాంతం గత నలభై సంవత్సరాలుగా పురావస్తు శాఖ ప్రజలకు హాట్స్పాట్గా ఉంది. ఆ ప్రాంత ప్రజలు ఎక్కువగా పూజలు చేసేవారని, ఆలయాలు ఎక్కువగా ఉండేవని తెలుస్తోంది. అలాగే నీరు కోసం కొత్త సాంకేతికతను అప్పటి ప్రజలు ఉపయోగించేవారని, రోజువారీ జీవితంలో ఎలాంటి పనులు చేసేవారని, వారి జీవనశైలి ఎలా ఉండేది అనే విషయాలపై నిపుణులు పరిశోధనలు చేస్తున్నారు. ఇప్పటికే ఆల్ఫా ప్రజలకు సంబంధించిన జీవనశైలి, వారి ప్రాంత సమాచారం నిపుణులకు అంతు చిక్కని రహస్యంగా మిగిలిపోయింది. వైపు చూస్తే సాధారణంగా దుబాయ్ అంటే ముస్లిం జనాభా ఎక్కువగా ఉంటుంది. ఉపాధి కోసం వలసల కారణంగా హిందువుల సంఖ్య కూడా పెరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే అక్కడి తొలి బాప్స్ హిందూ దేవాలయం నిర్మించారు. ఈ హిందూ దేవాలయాన్ని భారత ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ప్రారంభించారు. ఆ దేశంలోనే తొలి హిందూ దేవాలయానికి ఎన్నో ప్రాముఖ్యతలు ఉన్నాయి. అబుదాబిలోనే ఏర్పాటు చేసిన ఈ ఆలయం మిడిల్ ఈస్ట్లోనే అతిపెద్ద దేవాలయంగా గుర్తింపు సంపాదించుకుంది. యుఏఈలోని ఏడు ఎమిరేట్స్కు ప్రతీకగా ఏడు శిఖరాలు ఏర్పాటు చేశారు. ఇందులో రామాయణం, మహాభారతం, భాగవతం, శివపురాణాల నుంచి కథలను వివరించే ఏడు మందిరాలు ఉన్నాయి. ఈ శిఖరాల మీద వెంకటేశ్వర స్వామి, నారాయణుడు, జగన్నాథుడు, అయ్యప్ప వంటి దేవుళ్లకు సంబంధించిన శిల్పాలు అందంగా చెక్కారు. పంచభూతాలైన భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం మూలకాలని సూచించే విధంగా డోమ్ ఆఫ్ హార్మోని రూపొందించారు. ఈ ఆలయం గోడల మీద గుర్రాలు, ఒంటెలు, ఏనుగుల బొమ్మలను చెక్కారు. అది మాత్రమే కాదు, ఆలయ ప్రధాన ద్వారం దగ్గర అయోధ్య రామమందిర నమూనాను త్రీడీ రూపంలో ఏకశిలపై రూపొందించారు. ఇదిలా ఉంటే ఉత్తరప్రదేశ్లోని ఒక ఆలయంలో అదృశ్యమైన పురాతన భారతీయ దేవత విగ్రహం ఇంగ్లాండ్ దేశంలో ప్రత్యక్షమైంది. స్మగ్లర్ల చేతుల్లో చిక్కుకుని దేశం దాటిన పురాతన దేవతామూర్తుల విగ్రహాలు ప్రభుత్వం చేస్తున్న కృషితో ఒక్కొక్కటిగా తిరిగి స్వదేశం చేరుకుంటున్నాయి. బండా జిల్లాలోని లోఖరి గ్రామంలోని ఆలయంలో కొలువై ఉండేది. పంతొమ్మిది వందల ఎనభై తొలి నాళ్లలో ఇది అకస్మాత్తుగా ఆలయం నుంచి మాయమైంది. ఇది ఇంగ్లాండ్లోని ఒక గృహంలో ఉన్న తోటలో గుర్తించారు. ప్రభుత్వం చొరవతో త్వరలో భారతదేశానికి తిరిగి వచ్చే మార్గం కనిపిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.